నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులు తమ యొక్క జీవితంలో ఒక్కసారైనా సరే సౌదీ అరేబియాలోని మక్కా హజ్జు యాత్ర చేయాలని చెప్పి చాలా మంది భావిస్తూ ఉంటారు. అందుకు అనుగుణంగానే ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరి సోదరీమణులంతా హజ్జు యాత్ర కోసం సౌదీ అరేబియాకు వస్తూ ఉంటారు. అలాగే సౌదీ అరేబియాలో ఈ సంవత్సరం జరిగిన హజ్జు యాత్రలో వెయ్యి మందికి పైగా మృతి చెందినట్లు స్థానిక మీడియా పేర్కొంది. హజ్జు యాత్రలో మరణించిన వారి సంఖ్య వెయ్యికి చేరుకున్నట్లు స్థానిక మీడియా వెల్లడించింది. వీరిలో అరవై ఎనిమిది మంది భారతీయులు ఉన్నట్లు సమాచారం. సౌదీ అరేబియాలో వడగాల్పులు, అధిక ఉష్ణోగ్రతలు తట్టుకోలేక వీరంతా ప్రాణాలు కోల్పోయారు. మక్కాలో యాభై ఒక్క డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. మృతుల్లో చాలా మంది అనేక దేశాలకు చెందిన వారు ఉన్నారని చెప్పి వీరిలో ఎక్కువగా ఈజిప్టు దేశానికి చెందిన వారే ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఈ ఏడాది హజ్జు యాత్రలో దాదాపు పద్దెనిమిది లక్షల ముప్పై వేల మంది అయితే పాల్గొనడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాల నుంచి ముస్లిం సోదరులంతా సౌదీ అరేబియాలోని పవిత్రమైన మక్కాకు హజ్జు యాత్ర కోసం వచ్చారు. కానీ అందులో వెయ్యి మంది ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు కావచ్చు, వయసు రీత్యా కావచ్చు, లేకపోతే చాలా మంది హైదరాబాద్కు చెందిన అరవై తొమ్మిదేళ్ల వ్యక్తి మనం చూసుకుంటే గుండెపోటుతో మరణించాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.